మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును ప్రకాష్ మనుషులు వీడికి ప్రాణాల మీద ఆశ లేదనుకుంటా పార్థుని నేతలు ఇది పార్థుడు వచ్చి నిన్ను కొత్తగా ముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో నువ్వు ఒరే అనగానే వాడు ఎవరో కారులోంచి దిగి టక్కు టిక్కుమంటూ వచ్చి బ్రీఫ్ కేసు అందిస్తాడు అది తెరిచి నువ్వు అందులోంచి బాంబు తీస్తావు అది చూసి మేమంతా అమ్మా బాంబు అని పారిపోవాలి అదేగా జరిగేది ఆగిపోయానే నవ్వండి రా నవ్వండి ఇదెవరో తెలుసా పార్థుగాడి ప్రియురాలు ఇక్కడ దీనికి నిప్పంటిస్తే ఎక్కడున్నా పార్దుగాడికి మండుతుంది రండి దీంతో పాటు మీరు చావాలనుకుంటే ముందుకు రండి రంరా నేను పదంకెలు లెక్కబెట్టే లోపు నువ్వు మగాడి నీ ప్రియురాల్ని కాపాడుకో లేదంటే ఈ మంటల్లో పడి మాడి మసైపోతుంది వన్ మగాడైతే రమ్మన్నాటగా ఇప్పుడు ఇప్పుడు తేలిపోవాలి సిసలైన మగాడవడో నువ్వు నాకు ఇచ్చిన టైమే నేను ఇస్తున్నాను నేను పది లెక్క పెట్టే లోపు నీకు నన్ను చంపుకునే దమ్ముంటే చంపుకో అదే పది దాటిందంటే నా ధైర్యం గురించి నీకు కొత్తగా చెప్పక్కర్లేదనుకుంటా చెప్తాడయ్యా అవన్నీ చేస్తూ కూర్చుంటామా అసలే హైకమాండ్ నుంచి ఫోను ఫోన్ ఆఫ్ చేయొచ్చు కదయ్యా ఏమైనా అంటే హోమ్ మినిస్టర్ పోలీస్ తోడు మీద జులు ఏంటయ్యా ఏంటి నువ్వు చేస్తున్న పని వాడిలాంటి వాడు వాడి నీలాంటి వాడి సపోర్ట్ ఉన్నంత కాలం నా లాంటి వాడు ఇలాగే చేస్తుంటాడు చెయ్యి అలాగే చెయ్యి ఏం తప్పు లేదు కానీ చట్టం అంటూ ఒకటి పన్ను చేసుకుపోతుంది ప్రకాశ్ అరెస్ట్ అవునయ్యా ఇన్నాళ్ళు నీ వెనకున్నందుకు ప్రతిపక్షం వాళ్ళు నన్ను నేర్పుతున్నారు ఇదిగో ఏమన్నా పిచ్చి పట్టిందా అన్న అరెస్ట్ చేస్తావా నువ్వు కొంప తీసే పాటు గారికి ఏమన్నా అరే జీవి నీకు ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువరా అరెస్ట్ చేయకపోతే ఈ పాటికి నీ అన్న వాడి చేతిలో మాడి మసి అయిపోయేవాడు తెలివిగా అరెస్ట్ చేయించా కాబట్టే నా గెస్ట్ హౌస్ లో రెస్ట్ తీసుకుంటున్నాడు ఒకే ఒక్క ఫోన్ కాల్ తో ఆ ఏసీపీఏ కాదు వాడి బాబైనా ప్రకాష్ తో నా ముందుంటాడు ఇప్పుడు చూడు చేస్తా ఫోన్ బయటి వెళ్ళారండి అసలు ఏమనుకుంటున్నాడు వాడు నేను ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇవ్వకుండా ఫోన్ కట్ చేసి వాడు ఊరు మీదకి పోతాడా నా కాళ్ళ దగ్గరకు రావాల్సిన వాడు నన్నే ఈ స్టేషన్ కి రప్పించి ఎంత పెద్ద తప్పు చేశాడు రాయ్ నల్లమల అడవుల్లోకి పోస్టింగ్ ఏం చేస్తా తీరా ఏసీపీ గారు ఏసీపీ ఎవడు వాడిని ఎప్పుడో తీసేశాను రేపటి నుంచి నువ్వే ఏసీపీ తీరా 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 ప్రకాష్ నేను నీకేం భయం లేదు ఏంటి ఆ ఏసీపీ గురించి భయపడుతున్నావా ఆ ఏసీపీ కాదు పార్డుగా వచ్చినా సరే నేను వచ్చేసా మనల్ని ఎవడు పేకి ఆ హోమ్ కోటేశ్వరరావు అదృశ్యం ఇన్నాళ్లు నగరంలో అరాచకాలు సృష్టిస్తూ నిన్ననే అరెస్ట్ అయిన మాఫియా లీడర్ ప్రకాష్ ని విడుదల చేయమని కోరుతూ అతని అనుచరులే హోమ్ మినిస్టర్ ని కిడ్నాప్ చేశారని ఇంటెలిజెన్స్ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి ఈ కేసుని ఏసీపీ వర్మ దర్యాప్తు చేస్తున్నాడు ఇప్పటిదాకా సిటీ అంతా నీకోసం గాలించి వస్తున్నానురా అరే నువ్వేంటరా ఫోర్ ట్వంటీ గళ్ళ ఇక్కడున్న బయటకొచ్చాడంటే రావు రా లేవు వీడి మీదున్న ప్రతి ఒక్క కేసుని సాక్షాధారాలతో సహా కోర్టులో సబ్మిట్ చేస్తున్నా వీటిల్లో నైంటీ పర్సెంట్ కేసుల్లో నీ హస్తం కూడా ఉందన్న విషయం నాకు తెలుసు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళేది అసెంబ్లీ కాదు డైరెక్ట్ గా అండమాన్ జైలుకే చెప్పే ఆ రావాకో రాయ్ ప్రకాష్ నేను ఇక్కడ చార్జ్ తీసుకున్నప్పుడే చెప్పాను నిన్ను బొక్కలో వేయకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళనని ఇన్నాళ్ళు ఈ ఫైల్స్ కి పట్టాయి బూజులు తులిపేస్తా నీ ప్రతి కేసుకి ఒక ఊరి శిక్ష వేయిస్తా నీ చాప్టర్ ని పూర్తిగా అంతం చేస్తా ఇన్నాళ్ళకి తీరింద్రా నా కల మీ అరెస్ట్ కి నిరసనగా బంధులు బస్సులు తగలబెట్టడాలు చేస్తున్నారనుకుంటున్నారేమో జనం పండగ పండగ చేసుకుంటున్నారు నన్ను పెట్టడానికి మీ జైళ్ళు సరిపోతాయిరా సరిపోవురా నా చూపుకే చెదిరిపోతాయిరా నేను చెప్తూనే ఉన్నా సింహాన్ని పక్కలో పడుకోపెట్టుకోవద్దని ఏమైంది చివరికి శివ శివ అంటూ కైలాసానికి వెళ్ళిపోయింది పార్థును కూడా నీ దగ్గరకు పంపిస్తా దగ్గరుండి అక్కడ రిసీవ్ చేసుకో

పార్థు ఏడుస్తున్నావా ఏడు ఏడవరా ఏడవాలి ఏడవాలి బాగా ఏడవాలి ఒక పుట్టోడ్ని భుజానే వేసుకొని ఒక పోలీసోడ్ని పక్కన పెట్టుకొని మొత్తం జనాన్ని వెనకేసుకొని ఏదో పీకుదానన్నావుగా ఏమైంది నీ భుజాని నరికేసా రేయ్ నీ వెనకున్న జనాన్ని ఎందుకు వదిలేసానో తెలుసా నా చేతిలో నీ చావుని చూడాలి కదరా రేయ్ టెన్షన్ వద్దు టెన్షన్ వద్దు అని అన్నావుగా ఎప్పుడు పెట్టానురా నీకు అసలైన టెన్షన్ రా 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 రారా పార్దు రా చె కాపాడేవాడిని నేనయ్యా మా డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది మా పోలీసులందరికీ ఓ గంట రెస్ట్ ఇచ్చారు ఈ విషయంలో నేనేం చేయలేను ఏ నువ్వు ఫోన్ Mati! Mati! Dia tak boleh berhenti menangkap orang